దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ఇప్పటికన్నా భయం కలిగి ఉండు, ఇప్పటికన్నా భక్తిగా జీవించు, ఇప్పటికన్నా భక్తిగా దేవుని సందులు నడువు. నీ కుటుంబాన్ని దేవుడు చక్కనటి రీతిలో నడిపిస్తాడంటే మనము పెడచెవిన పెట్టడం వల్ల మనము దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోండి. ఇది అనుకుంటారు దేవుడు చేసిందైతే కాదు. దేవుడు మీ జీవితంలో ఎప్పుడు కూడా నాశనం చేయడానికి ఆయన చూడడు. కానీ నువ్వు మాట వినకపోతే మాత్రం నీ దుడ్డి కర్రతో నీ గుడ్డి నీ దుడ్డి కర్ర నీ దండమును నన్ను ఆదరించును. ఆ దుడ్డి కర్రతో ఏం చేస్తాడండి? కొడతాడా లేదా? కొడతాడా లేదా? కొడతాడు ఖచ్చితంగా. దేవుని ప్రేమిస్తున్నటువంటి వారిని దేవుడు తప్పకుండా కొడతాడు. ప్రేమిస్తున్నాడు కనుక కొడుతున్నాడు. కొడుతున్నాడంటే నువ్వు భయము కలిగి దేవుని సన్నిధిలో నీవు ఉండాలి. కనుక నీ యొక్క గమ్యస్థానానికి నువ్వు చేరాలంటే ఏం చేయాలి? చివరి వరకు, నా చివరి దినము వరకు, జీవముండు వరకు.